అసెంబ్లీలో గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ప్రసంగించారు. ఆరు గ్యారంటీల అమలుతో పాటు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతిపై చర్యలు తీసుకునే విషయంలో గవర్నర్ తన ప్రసంగంలో స్పష్టతనిచ్చారు. దీనిపై మా దూరదర్శన్ ప్రతినిధి సాగర్ మరిన్ని వివరాలు అందిస్తారు. సాగర్, చెప్పండి, గవర్నర్ ప్రసంగంలో కీలక అంశాలేంటి?
నూతన నూతన శాసనసభలో తొలిపక్ష గవర్నర్ తొలి ప్రసంగం చేశారు. పదేళ్ల నిర్బంధ పాలన విముక్తి లభించిందని తెలంగాణ సమాజం స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటున్నారు పీల్చుకుంటున్నారు. అలాగే తమిళ రాజన్ పేర్కొన్నారు. గత పదేళ్లుగా రాష్ట్రంలో అప్పుల కుప్పలుగా మారిందని, అన్ని రంగాల్లోని వ్యవస్థ పాలన అస్తవ్యస్తంగా ఉందని, అన్ని శాఖల్లో అప్పులు పెరిగి రాష్ట్రం దివాలా తీసిందని, దారి తప్పిన ఆర్థిక వ్యవస్థను గాడి పెడతామని చెప్పేసి గవర్నర్ సభలో పేర్కొన్నారు.
అలాగే ఆరు గ్యారంటీల అమలుపై ప్రభుత్వ వైఖరి గురించి గవర్నర్ ప్రసంగంలో ఏమన్నారు?
కాంగ్రెస్ మన ఎన్నికల్లో జరిపిన ఆరు పెట్టిన ఆరు గ్యారంటీలను వంద రోజుల్లో ఎలాగైనా సరే వాటిని అమలు చేస్తామని చెప్పేసి చాలా స్పష్టతనిచ్చారు. మన అసెంబ్లీ సాక్షిగా గవర్నర్ స్పష్టత చేశారు.
Right, thank you Sagar.